అందరికీ నమస్కారం సంవత్సరం జూలై మాసం ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం రోజున తులరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చెయ్యి ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు పూజలు చేసి మీ యొక్క సమస్యలను నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత చేయబడిన తులారాశి వారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కీలక నిర్ణయాలను తీసుకుంటారు బాగా ఆలోచించి ముందడుగు వేస్తారు ఏకాగ్రతగా పని చేస్తారు మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెరచేయద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని రానియ్యవద్దు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు శుభకాలమనే చెప్పవచ్చు సుఖ సౌఖ్యాలు ఆర్పడిన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం తోటి వారి వలన మేలు చేకూరుతుంది చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు కుటుంబ శ్రేయస్ కోసం చేసే పనులు అనుకూలిస్తాయి అధికారుల మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ధనయోగం ఆరపడుతుంది ప్రయాణాలు ఫలిస్తాయి పనుల్లో జాప్యం తెలుగు అదేవిధంగా కుటుంబ బాధ్యతలు పెరిగిన అదేవిధంగా మీ యొక్క అంచనాలను జమవునా విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం మానసికంగా దృఢంగా ఉంటారు చేపట్టే పనిలో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం లభిస్తుంది ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది ప్రయాణాలు అను మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కొన్నాళ్ళుగా పరిష్కారం కానటువంటి సమస్యలో కదలిక వస్తుంది దైవ పరిపూర్ణంగా ఏర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున అదేవిధంగా ఉద్యోగంలో శ్రమ తగ్గుతుంది వ్యాపారంలో లాభాలు ఏర్పడిన బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది ప్రారంభించినటువంటి పనులు పూర్తి చేస్తారు అదేవిధంగా కాలాన్ని వృధా చేయకుండా జాగ్రత్త వహిస్తారు సహసోపేతమైనటువంటి విజయాలు ఏర్పడిన ప్రారంభించబోయే పనుల్లో ఆనందంగా ముందుకు సాగుతారు తోట సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కార్యసిద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు ఊహించినటువంటి ఫలితాలు సాధిస్తారు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు చే పనుల్లో ఆటంకాలు తొలగున అదృష్టం వరిస్తుంది మిత్ర సహకారం లభిస్తుంది ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అదేవిధంగా కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ముందుకు సాగుతారు అవసరానికి ధనం లభిస్తుంది పెద్దలు మీకు అనుకూలంగా వ్యవహరించి అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకపోవడం చాలా మంచిది అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనుల్లో సునాయాసంగా పూర్తి చేస్తారు మానసికంగా ఆనందంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది ఒక వ్యవహారంలో మీకు ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది వ్యాపారంలో ఆడుపోటులు తెలుగున ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన సోదరులతో స్థిరాస్తి వివాదాలు వస్తాయి అకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది నూతన వాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది ప్రముఖుల పరిచయాలు ఏర్పడిన సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగిన ఎంత బయట కీలక నిర్ణయాలను తీసుకుంటారు వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది వ్యాపారాన్ని విస్తరిస్తారు పాత సంఘటనలు గుర్తు చేసుకుంటారు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఉద్యోగమున ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు నిరుద్యోగుల ప్రయత్నాలు వస్తాయి సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు ఉద్యోగాలు సాఫీగా సాగన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు అదే విధంగా మండు బాకీలను వసూలు చేస్తారు నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి ఉద్యోగమున పురోగతి ఏర్పడుతుంది గౌరవ మర్యాదలు పెరిగిన అవసరానికి సన్నిహితుల సహాయం వ్యాపారం లాభసాటిగా సాగిన మధ్యలో నిలిచిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో సమస్యల నుంచి ధైర్యంగా బయటపడతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు అదేవిధంగా గతంలో ఆగిన పనులు పునః ప్రారంభిస్తారు ఉద్యోగ భవిష్యత్తు బాగుంటుంది సమాజంలో కీర్తిని గడిస్తారు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి కీలక వ్యవహారాలలో ముందడుగు వేస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహనతో ముందుకు సాగుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నా